ఇప్పుడు మీరు చూస్తున్నదే ప్రస్తుతం జరుగుతున్న భోగాపురం international airport latest construction status. ఇది మొత్తం two thousand two hundred and three acres లో స్ప్రెడ్ అయి ఉంటుంది. ఈ ఎయిర్పోర్ట్ కి రీసెంట్ గా అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పేరు పెట్టారు. ఈ ఎయిర్పోర్ట్ ని త్రీ ఫేజెస్ లో నిర్మిస్తారు. ఈ త్రీ ఫేజెస్ లో ఫేజ్ వన్ ని two thousand twenty six March కల్లా ఓపెన్ చేయాలి అని టార్గెట్ గా పెట్టుకున్నారు. ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం అంచనా వేసిన వ్యయము నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు. ఈ ఎయిర్పోర్ట్ కి సంబంధించిన సివిల్ వర్క్స్ ని ఎల్ఎన్టీ గ్రూప్ చేపట్టింది. అలానే ఫేజ్ వన్ లో సిక్స్ ఎంపీపీఏ అంటే six million passengers per annum handle చేసేలాగా ఈ ఎయిర్పోర్ట్ ని డిజైన్ చేశారు. అల్టిమేట్ గా త్రీ ఫేజెస్ అయ్యేటప్పటికి eighteen million passengers per annum ని ఈ ఎయిర్పోర్ట్
ఆ అడుగుల అభివృద్ధికి చిహ్నంగా సామాన్య వర్గాల ప్రజల నుండి సంపన్న వర్గాల ప్రజల వరకు సొంత ఇంటి స్థలం మరియు వారి సొంత ఇంటి కలలను నిజం చేస్తూ వారి నమ్మకానికి ప్రతిరూపంగా నిలిచింది మన భూమాత గ్రూప్. రియల్ ఎస్టేట్ రంగంలో కొన్ని దశాబ్దాల అనుభవం గల భూమాత గ్రూప్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ తాళ్ళూరి పూర్ణచంద్రరావు గారు మరియు క్షేత్ర సిబ్బంది కృషి, పట్టుదల వలన ఎన్నో అద్భుతమైన వెంచర్లను విజయవంతంగా ఖాతాదారులకు
ఉంది. ప్రస్తుతానికి airport terminal, A T C tower, runway కి సంబంధించిన నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఆల్రెడీ వైజాగ్ లో ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, కానీ ఆ ఎయిర్పోర్ట్ ఇండియన్ నేవీ కంట్రోల్లో ఉంటుంది. ఆ ఎయిర్పోర్ట్ ని మిలిటరీ మరియు సివిల్ ట్రాఫిక్ కోసం యూజ్ చేస్తున్నారు. ఈ కొత్త అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ని పూర్తిగా పబ్లిక్ యూజ్ కోసం యూజ్ చేస్తారు. ఇప్పుడు మీరు రియల్ టైమ్ మ్యాప్స్ లో చూస్తే ఇక్కడ దీని నిర్మాణానికి సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ మీరు చూస్తుంది నేషనల్ హైవే. అలానే ఇక్కడ మీరు కొంచెం క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే రన్వే కి సంబంధించిన పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. ఈ ఎయిర్పోర్ట్ విజయనగరం డిస్టిక్ లో ఉంటుంది. వైజాగ్ దగ్గర నుంచి ఇక్కడికి సుమారుగా అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇది ఎయిర్పోర్ట్ కి సంబంధించిన ఓవరాల్ డిజైన్. ఇక్కడ రోడ్డు దగ్గర నుంచి ఏరియా మొత్తం ఎయిర్పోర్ట్ ల్యాండ్.